జర్నలిస్టులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. రేయిం పగలు అనక విధులు నిర్వహిస్తున్న జర్నలిస్టులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కర్నూలు జిల్లా జాయింట్ కలెక్టర్ నూరుల్ కమర్ కోరారు. ఈ రోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని జాయింట్ కలెక్టర్ ఛాంబర్లో ఈ నెల ఇరవై ఏడున జరిగే జిల్లా ఉచిత వైద్య శిబిరం కరపత్రాలను సీనియర్ జర్నలిస్టులు మనోహర్ మిసాల రామస్వామి ఆధ్వర్యంలో జిల్లా జాయింట్ కలెక్టర్ నూరుల్ కమర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విష్ణు ఆనంద్, రమేష్, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ये कांग्रेस गवर्नमेंट में जैसी लगाए सर, अब तक जर्नलिस्ट ये नहीं है।
ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటారు అనే ఉద్దేశంతో.
Thank you sir, thank you sir. ఒక రెండు నిమిషాలు జస్ట్ ఇరవై ఏడు తేదీ రిబ్బన్ కటింగ్ చేసి వెళ్ళిపోండి సార్. అంతే సార్, ఇక్కడే సార్, వస్తూ వస్తూ ఆఫీస్కు అక్కడికి వచ్చేసి వెళ్ళిపోండి sir sir ten థర్టీకి. Okay sir, thank you sir, thank you sir, thank you sir.
Manohar sir.
Sir అవును సార్, మీరు కూడా ఒక రెండు నిమిషాలు ఆ రోజు కొద్దిగా జస్ట్ ఒకటి ఓపెన్ చేసి వెళ్ళండి సార్. ఇక్కడే రెవెన్యూ భవన్ సార్,
భవన్ ట్వంటీ సెవెన్ మన రెవెన్యూ భవన్
ఈ ట్వంటీ సెవెన్ సార్, ఇక్కడే సార్.
ట్వంటీ సెవెన్
మీరే చీఫ్ గెస్ట్, మీరే చీఫ్ గెస్ట్ సార్.
డాక్టర్స్.
doctor medical hospital medical hospital.
Medicover hospital sir. అవును సార్.
ఏడో తారీఖు జర్నలిస్టు సోదరులందరికీ రెవెన్యూ భవన్లో జన్ ఉచిత శిబిరం ఏర్పాటు చేసిన రామస్వామి హాస్పిటల్, మెడికల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో చేశాడు. మన జర్నలిస్ట్ పిల్లలు అందరూ వచ్చి చెక్ చేసుకోవాలని కోరుతున్నాం.
అది ఈ నెల ఇరవై ఏడో తేదీన కలెక్టరేట్లోని రెవెన్యూ భవన్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. మన జర్నలిస్టు మిత్రులందరూ హాజరయ్యి వారి ఆరోగ్యం కోసం పరీక్షలు చేయించుకుంటే బాగుంటుందనేది మా అభిప్రాయం. విధి నిర్వహణలో భాగంగా బిజీ బిజీగా గడుపుతూ వాళ్ళ ఆరోగ్యం పట్ల కొంత నిర్లక్ష్యంగా ఉంటూ చాలామంది ఇప్పటికే కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అలాంటి పరిస్థితి మళ్ళీ ఇతర కుటుంబాల్లో జరగకుండా ఉండడానికి ఇలాంటి వైద్య శిబిరాలు ఎంతగానో దోహదపడతాయనేది దోహదపడతాయనే ఉద్దేశంతో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి జర్నలిస్ట్ మిత్రుడు ఈ వైద్య శిబిరంలో పాల్గొని వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన ఉచిత వైద్య పరీక్షలు చేయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Hospital organisation.
Media media మిత్రులకు నమస్కారం అండి. ఎల్లుండి ఇరవై ఏడో తారీఖు అంటే గురువారము మన జర్నలిస్టు సోదరులందరికీ హెల్త్ క్యాంపు అరేంజ్ చేయడం అనేది మన హాస్పిటల్ వచ్చేసి మైక్యూర్ హాస్పిటల్స్ మెడికవర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మీడియా మిత్రులందరికీ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాము. కావున మన సోదరులందరూ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు అందరూ ఈ వైద్య శిబిరంలో పాల్గొని వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నాయో ముందుగా తెలుసుకోవడం తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే రాబోయే వ్యాధులు అంటే దీర్ఘకాలిక వ్యాధులు అవన్నీ ఏదైనా ఉంటే ముందుగానే తెలుసుకుంటే మనము హెల్త్ పరంగా ఆ మందులు వాడి దాన్ని అరికట్టుకోవచ్చు. కాబట్టి సోదరులు ఖచ్చితంగా దీంట్లో విభేదాలు లేకుండా ఎటువంటి వివక్ష లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొని సహకరిస్తారని నేను కోరుకుంటాను. నా పేరు వైఎస్ఆర్.
మన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు కొరకు ఉచిత మెడికల్ క్యాంపు మెడికవర్ హాస్పిటల్ సౌజన్యం సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో జర్నలిస్టులు కొందరు అనారోగ్య పాలయ్యి మరికొందరు మృత్యువాత జరిగిన సంఘటనలు మన కర్నూలులో జరుగుతున్నాయి. మేము ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఇవన్నీ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని జర్నలిస్టుల ఆరోగ్యం పట్ల కాస్త కూస్త ఈ పరీక్షలు చేసుకుంటే వాళ్ళలో ఉన్న అనారోగ్య సమస్యలను తెలుసుకొని వాటికి మెరుగ్గా వైద్య వైద్యం అందించేందుకు దోహదపడతాయి. అయితే మేము ఈ పది ఇరవై ఏడో తేదీన ఇక్కడే కలెక్టర్ కార్యాలయంలోని పొదుపు భవనంలో మెడికల్ క్యాంపు పెట్టాము. ఈరోజు మన జిల్లా జాయింట్ కలెక్టర్ చేత కరపత్రాలు విడుదల చేశాము. అందరూ జర్నలిస్టులు అందరూ వచ్చి తమ ఆరోగ్య అనారోగ్య సమస్యలను తెలుసుకొని వాళ్ళు వైద్య పరీక్షలు చేసుకుంటే మీ ఆరోగ్యాన్ని ముందుకు తీసుకెళ్ళిన వారు అవుతారు. అనారోగ్య సమస్యల పట్ల మీరు అలసత్వం వహిస్తే ప్రమాదానికి ప్రాణానికి ముప్పు వాటిలో ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అనారోగ్య సమస్యను తెలుసుకొని ఆరోగ్యంగా జీవించాలన్న ఉద్దేశంతో మేము వలి, రంగా, మనోహర్ సారు, రమేష్ అందరం, ఆనంద్ అందరం కలిసి ఈరోజు జిల్లా జాయింట్ కలెక్టర్ని కలిసి కరపత్రం రిలీజ్ చేశాము. అందరూ వచ్చి తమ ఆరోగ్య సమస్యను తెలుసుకొని ఆరోగ్యంగా జీవించాలని, తమ అనారోగ్య సమస్యను దూరం చేసుకోవాలని సమృద్ధిగా కోరుతున్నాను. Thank you.